Hi friends, welcome to H O Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు TATA INDICA V two. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనర్ వెహికల్, హైదరాబాద్ ఎర్రగడ్డ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి మీకు ఇ- దీనికి మోడల్ వచ్చేసి two thousand fourteen model, taxi ప్లేట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు ట్యాక్సీ ప్లేట్లో ఉంది. డీజిల్ వేరియంట్ ఉంటుంది దీనికి. Two thousand fourteen, all documents valid ఉన్నాయి దీనికి. మీరు చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్గా ఉంది. వెహికల్ వచ్చేసి hundred percent non accident, original paint పైన ఉంది. కానీ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్లో మీకు మీకు music system with Android system ఉంది. దీంట్లో మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, మీకు మాన్యువల్ విండోస్ ఉంటుంది, లెదర్ సీటింగ్ ఉంటుంది. మీకు కిలోమీటర్ వచ్చేసి మీకు one lakh thirty two thousand kilometer నడిచింది వెహికల్ అయితే. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి దీనికి. Eighty seventy to eighty percent tyres ఉన్నాయి దీనికి. Hundred percent non accident, original paint పైన ఉంది. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. Everything is running and perfect. ఇంటీరియర్లో మీకు music system with Android system ఉంది. దీంట్లో మీకు రివర్స్ కెమెరా ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, power steering, manual windows. Engine కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నాయి అంటుండు. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి. మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నెంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine. దీనికి ప్రైస్ వచ్చేసి sixty three thousand slightly negotiable. అరవై మూడు వేల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, A C, gear box everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. Thank you, thank you for watching H O Motors.